విజయవాడలోని పలు కాలనీలకు తాగునీరు అందించేలా నిర్మించిన రక్షిత మంచినీటి సరఫరా రిజర్వాయర్ పనులు చివరి దశలో ఆగిపోయాయి. రామలింగేశ్వర నగర్, పటమటలంక పరిధిలోని వేలాది మంది ప్రజలకు తాగునీరు అందించేందుకు 1500 KL సామర్థ్యంతో నిర్మించిన రిజర్వాయర్ పనులు 98% పూర్తయ్యాయి. మిగతా 2% పనులు పూర్తి చేయడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రిజర్వాయర్, వాటర్ ట్యాంకు పనుల్లో జాప్యంపై మరిన్ని వివరాల్ని మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
విజయవాడ నగరంలోని 9, 15వ డివిజన్ ప్రజలకి తాగునీరు అందించాలనే ఉద్దేశంతో 2022లో ప్రారంభించిన మన వెనక ఉన్న ఈ రిజర్వాయర్ పనులు ఇప్పటికే పూర్తి కాలేదు, చివరి దశకు చేరుకున్నాయి. 98% పనులు పూర్తి అయిపోయాయి. మిగిలిన 2% పనులు పూర్తి చేసి తాగునీరు అందించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఈ పనులు చివరి దశకు చేరుకున్నప్పటికీ పెండింగ్ పనులు కంప్లీట్ చేయడంలో విఫలమైంది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం కొంత పైప్ లైన్ పనులు పూర్తి చేసినా సరే పూర్తి స్థాయిలో భూసేకరణ చేసి అవసరమైన 24 మీటర్లు అవసరం ఉంది దీనికి భూసేకరణకు సంబంధించి. ఆ సేకరణ పూర్తి చేసి అక్కడ పైప్ లైన్ వేస్తే ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా తాగునీరు ఇవ్వచ్చు. సుమారుగా రామలింగేశ్వర నగర్ అలాగే పడమటలంక చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు సంబంధించి 24,000 మందికి ఈ తాగునీరు అందించేందుకు ఈ ట్యాంకు ఎంతో ఉపయోగపడుతుంది. దీంతో పాటు దీనికి 4 కోట్ల రూపాయల 52 లక్షల రూపాయలు దీనికోసం ఖర్చు చేశారు. ఖర్చు చేసి పనులు అయితే చివరి దశకు చేరుకున్నాయి. 6 లక్షల రూపాయల పనులు ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయి. ఈ పనులు కూడా పూర్తి చేసి తమకు తాగునీరు అందించాలని చెప్పి స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఈ తాగునీరు ట్యాంక్ పూర్తి అయ్యి తమకు తాగునీరు అందకపోవడంతో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో ఈ స్థానిక ప్రజల మాటల్లోనే తెలుసుకుందాం.
రామలింగేశ్వర నగర్లో ఉన్నటువంటి మంచినీటి ట్యాంకుకి సంబంధించి సంవత్సరాలు గడుస్తూ ఉన్నా దీనికి సంబంధించినటువంటి పరిష్కారం మాత్రం చేయడంలో ప్రభుత్వం ప్రతి ఎన్నికల సమయంలోనూ కృష్ణానది మంచినీళ్ళు అందిస్తాం అనేటువంటి ఒక హామీని ప్రజలకు ఇవ్వడం జరుగుతూ ఉంది తప్ప దానిపైన చిత్తశుద్ధితో ప్రభుత్వం చేయాల్సినటువంటి వేగంగా పని చేయడం లేదనేటువంటిది ఇక్కడ తేటతెల్లం అవుతూ ఉంది. ఒక 20 నుంచి 30 మీటర్ల ప్రైవేట్ స్థలాన్ని మాట్లాడి దీనికోసం వినియోగించడంలో మాత్రం ఎందుకు ఆలస్యం అవుతుంది అనేటువంటిది ఈ సందర్భంలో మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. స్థానిక ఎమ్మెల్యే గారు చొరవ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్క ఎండాకాలంలోనే నీళ్లు లేక నీళ్లు అందించలేకపోవడం, వర్షాకాలంలోనే కంటామినేట్ అయ్యి కలుషితమైనటువంటి నీరు తాగలేక బయట నుంచి కొనుక్కొచ్చుకోవాల్సి వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మీద బాధ్యత ఉంది. ఖచ్చితంగా కలుషితం లేనటువంటి మంచినీటిని, స్వచ్ఛమైనటువంటి నీటిని, కృష్ణానది నీటిని ఇక్కడ ప్రజలకి వెంటనే అందించేదానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు ప్రభుత్వం వెంటనే తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
విజయవాడ రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ప్రతి ఒక్క కుటుంబం బయటికి వెళ్ళి మంచినీరు కొనుక్కోవాల్సి వస్తుంది. పైపుల్లోంచి రజను, అదేవిధంగా తుప్పటి నీళ్లు, రంగుమారిన నీరు వస్తూ ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అవి వేడి చేసుకొని తాగుతా ఉన్నా కూడా డయేరియా ప్రబలిద్దనే దాని మీద కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాదాపు 20 మీటర్ల పైపు లైన్ వేసుకోవడానికి దాదాపు 6 లక్షల రూపాయలు ఖర్చు అయ్యేదానికి ప్రభుత్వం నుంచి కానీ అధికారుల నుంచి కానీ ఎక్కడా కూడా స్పందన రావట్లేదు. ఈ శ్మశానం పక్కనున్న ఏదైతే 20 మీటర్ల పైప్ లైన్ ఉందో ఆ పైప్ లైను వేయలేని దుస్థితిలో అధికారులు, ప్రభుత్వం ఉన్నదనేది కూడా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఒక పక్క ట్యాంక్ పూర్తయి ఉంది, మంచినీళ్ళు లేక మినరల్ వాటర్ కొనుక్కుంటా ఉన్నారు. ఒక పక్క ప్రజలంతా బాధపడతా ఉన్నారు. కానీ 20 మీటర్ల పైపు లైన్ వేయడానికి ఎందుకు చోద్యం చేస్తా ఉన్నారు అనేది కూడా మరి అధికారులు, రాజకీయ నాయకులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ స్థలాన్ని గనక వెంటనే అధికారులు జోక్యం చేసుకొని, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు జోక్యం చేసుకుని ఈ పైపు లైన్ వేయగలిగితే ఈరోజు రంగుమారిన నీరు కానీ లేకపోతే మురికి నీరు కానీ తాగాల్సిన పరిస్థితి ఉండదనేది కూడా ఈ నివాస ప్రాంతం సంబంధించిన వ్యక్తిగా చెబుతా ఉన్నాం.
ట్యాంకీ పూర్తయిపోయింది. పూర్తయిపోయిస్తే వాటర్ అయితే అందరికీ కంఫర్టబుల్గా ఉంటుంది. బోర్ వాటర్ బాగోదు అసలు బ్యాడ్, చాలా స్మెల్ లాగానే ఏదో బ్లాక్గా వత్తి చాలా ఇబ్బందిగా ఉంటుంది వాటర్, బోర్ వాటర్ వేస్ట్.
ఈ ట్యాంక్ పూర్తయ్యి రిజర్వాయర్ నీరు కానీ తమకి అందించినట్లయితే తమ సమస్యలన్నీ తీరుతాయని చెప్పేసి స్థానిక ప్రజలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎంతో కనకారావు, ETV news, Vijayawada నుంచి.